Hello health lovers, welcome to NUTRI BYTES, where we break nutrition into simple and healthy bites. So nutrition టిప్స్ని మనతో పాటు షేర్ చేసుకోవడానికి న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ అయిన డాక్టర్ సుష్మా గుమ్మ గారు మనతో పాటు ఉన్నారు. మేము జనరల్గా మెన్లో కానీ విమెన్లో కానీ కామన్గా ఉండేది హెయిర్ ఫాల్. ఆ హెయిర్ ఫాల్కి ఏదైనా డైట్ ఫాలో అవ్వాలంటే ఎలాంటి డైట్ ఫాలో అవుతే హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది మ్యామ్?
సో, ఒక రకంగా చెప్పాలంటే హెయిర్ ఫాల్ అనగానే ముందు జనరల్‌గా ఆలోచించేదేంటంటే మనం ఏమన్నా రాంగ్ షాంపూ యూజ్ చేస్తున్నామా? ఎక్స్‌టర్నల్ ప్రొడక్ట్స్ గురించి First think చేస్తారనమాట.
Yes ma'am.
బట్ యాక్చువల్‌గా అది it's a symptom. Hair fall అనేది సంథింగ్ is going wrong అంటే మీ బాడీలో ఏవో డెఫిషియన్సీస్ ఉన్నాయి అని చెప్పి బాడీ మనకు ఒక రకంగా చెప్తోంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి.
Yes ma'am.
సో, ఈ హెయిర్ కేర్ అన్నది మనకి సెలూను, ఈ ప్రొడక్ట్స్ వీటికన్నా కూడా కిచెన్‌లో స్టార్ట్ అవుతదని చెప్పి చెప్పొచ్చు. అవి కూడా ఇంపార్టెంట్, నేను కాదు అని అనట్లేదు. బట్ ఇది మనకి ఎప్పుడు కూడా రూట్ కాజ్‌ని ఫిక్స్ చేసుకోవడం అన్నది వెరీ ఇంపార్టెంట్, మనం ఏ దీంతో డీల్ చేయాలన్నా కూడా.
Yes.
So, that's what happens with hair fall also. So, మీకు గనక ఈ క్రాష్ డైట్స్ అంటే వెయిట్ లాస్ అయ్యేదానికి too much of calorie restricted diet plans లాంటివి ఫాలో అవుతుంటే చాలామంది నాకు చెప్పే కంప్లెయింట్ అయితే మేడం వెయిట్ లాస్ అవుతున్నాం కానీ హెయిర్ ఫాల్ అయిపోతోంది అని చెప్పి చెప్తారు.
Yes ma'am.
So, that is a sign.
So crash dieting చేస్తే మాత్రం హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అంటారు ma'am.
అవుతుంది డెఫినెట్‌గా. So, that is a sign that మీ బాడీకి అవసరమైన ప్రోటీన్ దొరకట్లేదు. వైటమిన్ బి అనమాట. Biotin Especially ఇది దొరకట్లేదు.
Yes.
అండ్ then minerals వచ్చి మనకి ఐరన్, జింక్ ఇవన్నీ కూడా డెఫిషియన్సీస్ ఉంటేనే ఈ హెయిర్ ఫాల్ అన్నది మీరు అంత ర్యాపిడ్‌గా అబ్జర్వ్ చేయటం జరుగుతది.
Yes ma'am.
సో, డెఫినెట్‌గా మనం విత్ ఫుడ్ ఇది మనం we can tackle this problem అని చెప్పి చెప్పొచ్చు.
Yes.
ఫస్ట్ థింగ్ వచ్చేసి protein deficiency. ఎందుకు అంటే మన ప్రతి హెయిర్ కూడా it is made up of protein.
Yes.
దాన్ని కెరాటిన్ అంటామనమాట. సో, ఈ కెరాటిన్ ప్రొడక్షన్ అన్నది మనకి జరగాలి అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అన్నది మన డైట్‌లో ఉండాలి. సో, ఎప్పుడు నేను చెప్పేటట్టుగానే ప్రతి మీల్‌లో కూడా ఒక 25 to 30 grams of protein. అంటే మనం ఓవరాల్‌గా చూసుకుంటే పర్ డే అట్‌లీస్ట్ ఒక 100 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అన్నా మనకి బాడీకి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి. దానివల్ల చాలా వరకు మీకు కంట్రోల్ అవుతుందనమాట. సో, నాన్ వెజిటేరియన్స్ అయితే chicken, fish, eggs. Eggs is like complete nutrition for hair అనమాట.
Yes ma'am.
ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్న biotin కూడా ఎగ్ యోక్‌లో ఉంటుంది. అగైన్ మీరు ఓన్లీ వైట్స్ తింటే it's not going to help you.
ఆల్ your micro nutrients అన్నీ కూడా మనకి లోపలే ఉంటాయి. వైటమిన్ డి, ఈ biotin ఇవన్నీ కూడా ఈ హెయిర్ ఫాల్‌కి బాగా అంటే కంట్రోల్ చేసేదానికి హెల్ప్ అయ్యే Minerals అన్నమాట, వైటమిన్స్.
Yes ma'am.
ఇవన్నీ మీకు లోపలే ఉంటాయి. సో, మీరు తింటే చక్కగా ఫుల్ ఎగ్ మాత్రమే తినండి. వెజిటేరియన్స్ అయితే అన్ని పప్పు ధాన్యాలు, స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా మనకి మంచి ప్రోటీన్.
Yes ma'am. సో నార్మల్గా అయితే వింటర్ వస్తే చాలు హెయిర్ ఫాల్ అనేది కామన్, దానికి ఏం పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చాలా మంది చెప్తూ ఉంటారు. అది నార్మల్గా వింటర్ వల్ల కామన్ అంటారా హెయిర్ ఫాల్ అనేది?
సో, వింటర్‌లో కొంచెం ఎక్కువ అబ్జర్వ్ చేస్తారు. ఎందుకు అంటే మనకి స్కాల్ప్ అంతా కూడా చాలా డ్రై అయిపోతది, because of the climatic conditions. And ఇంకొకటి ఏం చేస్తారంటే వాటర్ కన్జంప్షన్ కూడా తగ్గిచ్చేస్తారు.
Yes ma'am.
వింటర్ అని చెప్పి వాటర్ కూడా ఎక్కువ తాగరు. సో, దీనంతటి వల్ల స్కాల్ప్ అన్నది బాగా డ్రై అయిపోతుందనమాట.
ఓకే.
డ్రై అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇన్‌ఫ్లమేషన్ రేట్ అనేది స్కాల్ప్ మీద ఎక్కువైపోతది. దానివల్ల ఈ ఫ్లేకీగా అయిపోవటం, టెక్స్చర్ హెయిర్ అంతా కూడా రఫ్‌గా అయిపోవటము. తర్వాత ఈ డాండ్రఫ్ లాంటి ఇష్యూస్ ఇంకా ఎక్కువైపోతా ఉంటాయి వింటర్‌లో. So, this can be corrected with good fats in your diet అనమాట మనకి.
okay.
ఎస్పెషల్లీ నట్స్, అన్ని రకాల నట్స్ మనకి బాదాము, వాల్‌నట్స్, సీడ్స్‌లో వచ్చేమో మనకి గుమ్మడి గింజలు, సన్‌ఫ్లవర్ సీడ్స్, ఎస్పెషల్లీ నువ్వులు, ఈవెన్ నట్స్‌లో జీడిపప్పులు వీటన్నిటిలో కూడా గుడ్ ఫ్యాట్స్ అంటే ఈ ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ మాత్రమే కాకుండా మంచి అమౌంట్స్ ఆఫ్ జింక్, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఆ హెయిర్ ఫాలికల్ ఏదైతే ఉందో అది మీకు స్ట్రాంగ్‌గా ఉండేలాగా చేయటానికి హెల్ప్ అయ్యే కొన్ని మినరల్స్ అండ్ వైటమిన్స్ అనమాట.
యెస్. ఓకే.
ఎప్పుడైతే మనకి ఆ హెయిర్ ఫాలికల్ అనేది స్ట్రాంగ్‌గా ఉంటుందో అది తొందరగా బ్రేక్ అవ్వదు. సో, మనకి స్కాల్ప్ హెల్త్ అన్నది కూడా ఎప్పుడైతే మంచిగా ఉంటుందో విత్ హైడ్రేషన్. సో, వాటర్ మంచిగా తాగండి వింటర్ అని చెప్పి నెగ్లెక్ట్ చేయకుండా. అండ్ ఆల్సో కొంచెం కోకోనట్ వాటర్ ఆల్టర్నేట్ డేస్ కానీ, అండ్ then మజ్జిగ కానీ ఇట్లాంటి లిక్విడ్స్ ఏదో ఒక రకంగా తీసుకుంటూ మీ హైడ్రేషన్ అన్నది ఇంప్రూవ్ చేసుకుంటే స్కాల్ప్ హెల్త్ అన్నది మంచిగా ఉంటుంది.
Yes. Yes ma'am.
స్కాల్ప్ హెల్త్ బావుంటే మీకు ఈ హెయిర్ బ్రేకేజ్, ఆ ఫాలికల్ బ్రేకేజ్ అన్నది చక్కగా మనకి కంట్రోల్ అవుతుందన్నమాట.
Okay.
ఆల్సో హెయిర్ కేర్ కూడా మనకి ఇంపార్టెంట్. వింటర్ వచ్చిందని నెగ్లెక్ట్ చేసి హెయిర్ వాష్ చేయరు.
Okay. Yes. Yes.
So, ఆ వీక్లీ 2 to 3 times అన్నది అకార్డింగ్ టు your routine అది మటుకు మీరు miss చేయకుండా చేసుకోవాలి.
So నార్మల్‌గా డాండ్రఫ్ వచ్చిందంటే చాలు చాలా మంది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియెంట్స్ యూజ్ చేస్తారు. లైక్ ఇప్పుడు ఆనియన్ జ్యూస్ అంటూ మెంతులు కానీ హెయిర్‌కి పెడుతూ ఉంటారు. అవి యూజ్ చేయడం బెస్ట్ అంటారా? లేకపోతే ఇప్పుడు మార్కెట్‌లో వచ్చిన కెమికల్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఉంటాయి యాంటీ డాండ్రఫ్‌కి, అలా అవి యూజ్ చేయడం బెస్ట్ అంటారా ma'am?
Definitely kitchen hacks work. నేను కాదని అనట్లేదు. మీరు ఎక్స్‌టర్నల్‌గా యూజ్ చేసేవి అది కర్డ్ అవ్వచ్చు, మెంతులు అవ్వచ్చు, whatever you do for your hair use చేసుకోండి.
Yes ma'am.
తప్పు లేదు. బట్ మీ డెర్మటాలజిస్ట్ ఎవరన్నా మీకు ఒక స్పెసిఫిక్ అంటే మీకు డాండ్రఫ్ ఉంది, మీరు ఈ స్పెసిఫిక్ యాంటీ ఫంగల్ డాండ్రఫ్ ని క్లియర్ చేసే షాంపూస్ కొన్ని ఉంటాయి. అటువంటివి ఏమన్నా ఇస్తే అవి వదిలేసి ఇది చేయటం అన్నది కరెక్ట్ కాదు. అంటే మీరు మీకు సొంత ప్రయోగాలు చేసుకుంటే it is okay.
Okay.
But me doctor suggest చేస్తే గనక డెఫినెట్‌గా వాళ్ళు ఏదన్నా యాంటీ ఫంగల్ మెడిసిన్స్ ఇచ్చినా, ఇటువంటి షాంపూస్ ఏమన్నా ఇచ్చినా అవి డెఫినెట్‌గా ఫాలో అవ్వండి.
<chuckles> Yes ma'am.
ప్లస్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నట్టుగా ఈ protein rich foods, zinc rich foods, magnesium, తర్వాత ఐరన్ ముఖ్యంగా ఆడవాళ్ళలో కూడా పోస్ట్ డెలివరీ అంటే డెలివరీ అయ్యాక బేబీ పుట్టాక హెయిర్ ఫాల్ అన్నది చాలా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు.
Yes ma'am. Yes ma'am.
That is because of the blood loss అన్నమాట. మనకు ఆ Delivery టైంకి అయ్యే బ్లడ్ లాస్ వల్ల చాలా ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది.
Okay.
అండ్ పీరియడ్స్ తర్వాత కూడా చాలా మంది అమ్మాయిలు హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది అంటారు. That's because of the blood loss during your menses time అన్నమాట. సో ఈ ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఇదంతా జరుగుతూ ఉంటుంది. You have to fix your iron deficiency.
Okay.
ఆడవాళ్ళైతే మీకు ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉంటే work on fixing your iron deficiency also. ఆకుకూరలు తినండి, పాలకూర, మన తోటకూర, అన్ని రకాల ఆకుకూరలు, తర్వాత మన డేట్స్, ఖర్జూరము, ఎండు ద్రాక్ష, the black ones, అవి కూడా works very well. And then నువ్వులు, బాదాం, ఇవన్నీ కూడా మంచి iron rich foods.
Yes ma'am.
Always pair up your iron rich foods with vitamin C for better absorption of iron అనమాట.
Okay.
That's again where the magic lies. మనం ఉట్టి ఐరన్ రిచ్ ఫుడ్స్ తినేదానికన్నా కూడా సింపుల్‌గా అంటే ఇప్పుడు ఆరెంజ్ కానీ, ఇట్లాంటిది లేకపోతే దానిమ్మ కానీ, ఇట్లాంటి iron rich foods, ఆకుకూరలు ఇలాంటివి తీసుకుంటున్నప్పుడు దాంతో పాటుగా పక్కన కొంచెం ఆరెంజ్ కానీ, లేదంటే మన నిమ్మకాయ కానీ, ఉసిరి కానీ, అగైన్ ఉసిరి is great for hair fall.
Yes. Yes ma'am. Yes ma'am. ఉసిరి. అవును.
ఎందుకంటే it is very rich in antioxidants అనమాట. ఎప్పుడైతే మనకి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుందో మనకి హెయిర్ బ్రేకేజ్, ఆ ఫాలికల్ బ్రేకేజ్ అన్నది కూడా మనకి కంట్రోల్ అవుతుంది.
Yes ma'am.
సో ఈ ఐరన్ రిచ్ ఫుడ్స్‌ని వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ అంటే ఈ సిట్రస్ ఫ్రూట్స్ అంటాం వీటిని, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది.
Okay.
ఈ వైటమిన్ సి రిచ్ ఫ్రూట్స్‌ని పెయిరప్ చేసి తీసుకోవటం అన్నది works very well to cover up your iron deficiency అనమాట.
And thank you ma'am. So చూసారుగా, ఇది ఇవాల్టి న్యూట్రీ బైట్స్లోని న్యూట్రిషన్ టిప్స్. మరిన్ని న్యూట్రిషన్ టిప్స్తో నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటా. Until then, bye bye.